సలాం, నమస్తే, హాయ్ అందరికీ. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. మనం ఇప్పుడు కదిరి టు వెలిగల్లు ప్రాజెక్ట్కి వెళ్తున్నాము. 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మధ్యలో ఏదైనా మంచి లొకేషన్ కానీ ఏదైనా వ్యూ కానీ కనపడితే కెమెరా ఆన్ చేస్తాను, లేదంటే డైరెక్ట్ మనం వెలిగల్లు ప్రాజెక్టులోకి వెళ్ళి ప్రాజెక్టు గేట్ అయితే ఈరోజు ఓపెన్ చేశారని ఇన్ఫర్మేషన్ ఉంది మనకు, వెళ్ళి చూద్దాము.
రోడ్ అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా బ్యాడ్. ఇంకోటి ఏంటంటే అక్కడ తిమ్మమరి రోడ్డు, తిమ్మమరి మాన్ రోడ్డు క్రాస్ పోయింది. అది మనకు గిన్నీస్ రికార్డులో కూడా ఎక్కి ఉంది, రాయలసీమలో ఉంది. చాలా పెద్ద చెట్టు, 17 ఎకరాల్లో ఒకటే చెట్టు, మర్రి చెట్టు. ఆ చెట్టు దగ్గర ఆన్ చేశాను, ఇది రికార్డ్ అయిందో లేదో తెలియదు. అబ్బబ్బబ్బబ్బ, తలకాయ ఎత్తి ఎంత దూరం చూస్తే అంత దూరం ఫుల్ అయిపోయింది వాటర్. Gallivedu 7 కిలోమీటర్లు ఎక్కడ చూపించింది, ఇదేమో ఇంతవరకు వెలిగల్లు ప్రాజెక్టు రాలేదు. మనం ప్రాజెక్టులో ఎంటర్ అయిపోయామా లేదా అంటే, నేను ఎప్పుడు ఆపోజిట్ రూట్ నుంచి వచ్చేవాడిని, ఈ రూట్లో ఇది సెకండ్ టైం అనుకుంటా. ఓకే, ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. బోర్డులు గిడ్లు అయితే ఏం లేవు. Veligallu project, wow, super location. మనం కిందికి కూడా పోదాం, ఇక్కడే అని కాదు.
ఇటువైపు కొండ, అటువైపు కొండ. ఇది ఫస్ట్ ఇక్కడ ఊట ఉండేది, గండి మడుగు అని, అది పోయి ఇలా అయిపోయింది. డ్యామ్ కట్టారు, పార్క్ రైట్ అటు ఎదురుగా ఉన్నది పార్కు. ఓకేనా ఫ్రెండ్స్?
బ్రో గాడి కిలా హై లేలే కాదు, గాడి సామె లేలేక గాడి తూచా. కిందికి వెళ్తున్నాం, ప్రాజెక్ట్ లోపలికి వెళ్దాం. వీళ్ళంతా కూడా చూసేదానికి
रास्ते में आया तो देखो।
చూడొచ్చు.
गाड़ी में है।
సూపర్. మనం ఇప్పుడు మొత్తానికైతే వెలిగల్లు ప్రాజెక్ట్ కట్ట పైన ఉన్నాం. ఇప్పుడు కిందికి దిగుదాం. ఇవన్నీ తీసేదానికి 10 నిమిషాలు 20 నిమిషాలు సరిపోదబ్బా. అదే పనికి రావాలి, అదే పనికి వచ్చి ఆగితే అప్పుడు తెలుస్తుంది.
गाड़ा बेटा गाड़ी जाना ऐसा नहीं है।
పైసే లేదా చూద్దాం. మా వాడేమో బండ్లు పోనీయట్లేదు ఇక్కడ అంటున్నాడు. చూద్దాం ఒకసారి.
अरे
పార్కింగ్ ఎంత పడుతుంది మే?
30 रुपया। क्या
ఇక్కడ పార్కింగ్ 30 రూపాయలు అంట.
टिकट आदमी को 10 गाड़ी
ఈయన పెద్ద చూడండి,
क्या बोले?
आदमी को 10-10 गाड़ी का
अब्बा ऐसा? अरे वो बंद कर डाल तो
బండికి 10, ఒక్కొక్కరికి 10.
आदमी नीचे जाते हैं, नीचे जाते
वीडियो सुन लो
साइड से
అచ్చి
भेजाने क्या है रास्ता?
अच्छा है, साइड से जाको देखो, बीच साइड से आपको गाड़ियाँ अंदर पार्क में जाते हैं, बंद करी दो।
అచ్చి ఓకే.
अरे वो पिलर है ना, है
मस्जिद की साइड है।
इधर साइड
ఇక్కడ ఎక్కడో సైడ్ నుంచి రూట్ ఉందన్నారు. ఉంది. ఈ రూట్లోంచి కిందికి వెళ్దాం. ఇది పార్క్.
नीचे
కిందికి వచ్చేసాం.
ఇక్కడ దాకైతే బండి వచ్చింది, ఇక్కడ నుంచి నడుద్దాం. ఓకే,
పబ్లిక్ ఎలా వెళ్తున్నారు అటు సైడ్ నుంచి మనం కూడా చూద్దాం. ఇది ఫుల్ ఉన్నారు. వావ్, దగ్గరకు వచ్చేసాం. బ్రో थोड़ा आगे निकालो, थंबनेल का निकाल।
ఏంట్రా అది మగాళ్ళందరికీ ధైర్యం వస్తుంది అనుకుంటాను. నా దగ్గరికి వచ్చి ఊరెదురు లేచిపోదామా అని అడుగుతాడా?
భయపడ్డావా? నేను వెళుతున్నా.
జర సరగ్లేవా? ఇధర్ లైటింగ్ है బ్రో. ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే మా రాయలసీమలో ఇలాంటి వాటర్ ఇది కట్టి 10 ఏళ్ళు అయింటుంది, ఇంతవరకు ఓపెనే చేయలేదు. ఈరోజు ఓపెన్ చేసేసరికి పబ్లిక్ ఉత్సాహము, ఆనందము చెప్పలేనంత సంతోషంతో ఉండిపోయారు. అండ్ నేను కూడా.
ఈ వెలిగల్లు ప్రాజెక్ట్ వచ్చేసి 2006లో స్టార్ట్ చేశారు మన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. చాలా ఫాస్ట్గా అప్పుడైతే కంప్లీట్ అయింది. ఏ ఒక్కసారి కూడా దీని గేట్లు ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ఒక గేట్ అయితే ఓపెన్ చేశారు. ఇది మనకు మొత్తం కర్ణాటక వైపు నుంచి వచ్చి వాటర్ స్టోర్ అవుతుంది ఇందులో. మళ్ళీ ఇక్కడి నుంచి రాయలసీమ చుట్టూ పక్కల ఊర్లు చుట్టుకొని డైరెక్ట్ మన సోమశిల డ్యామ్కి అయితే చేరుకుంటుంది ఈ వాటరు. ఇంకా సోమశిల నుంచి మీకు తెలిసిందే, అక్కడి నుంచి మళ్ళీ నెల్లూరు బీచ్లోకి వెళ్ళి ఈ వాటర్ సముద్రంలోకి అయితే కలవడం జరుగుతుంది. బట్ చాలా హ్యాపీ, ఇది కట్టినప్పటి నుంచి ఒకసారి కూడా ఇలా గేట్లు ఓపెన్ చేయలేదు. ఫస్ట్ టైం ఇలా గేట్ ఓపెన్ చేయడంతో ఈ వాటర్ వచ్చే ఫోర్స్ చూసి జనాలు చాలా సంతోషిస్తున్నారు.
మొత్తానికి అయితే చూసాము, వీడియో తీసాను. పైకి వెళ్దాం.
బైక్
పార్క్ మగ్గింగే కొంచెం
थोड़ा जाने
चाय पीता कहाँ? हाँ पार्किंग में रहेंगे। అరే సౌండ్ ఆఫ్ చేయరా, యూట్యూబ్లో పెట్టుకోలేను.
नहीं, बाहर बांधो चले
ఓకే ఫ్రెండ్స్, మేము లోపలికి అయితే పోలేదు, ఇటు నుంచి అయితే వెళ్ళి బాయ్ పడదు. మే galliveduకి వెళ్ళి స్ట్రాంగ్ మా వాడు టీ తాగుతాడు, నేను కూడా తాగుతా. మనం లెమన్ టీ తాగేసి ఇంకా బయలుదేరదాం రైట్ చుట్టూ. ఓకేనా, బయటికి వచ్చేసాం. కొత్త కెమెరా ఆఫ్ చేస్తాం.